మాదాపూర్ దుర్గం చెరువుకు సంబంధించి అయితే అధికారులు అయితే ఆ దుర్గం చెరువు చుట్టూ ఉన్న రెండు వందల నాలుగు నిర్మాణాలకైతే అధికారులు నోటీసులు జారీ చేశారు. సో నోటీసుల్లో ముప్పై రోజుల వరకు ఈ నిర్మాణాలు కూల్చివేసుకోవాలని, ఎందుకంటే ఈ నిర్మాణాలన్నీ కూడా బఫర్ జోన్లో ఉన్నాయని అయితే వారు చెప్తున్నారు. అయితే ఇక్కడ ఉన్నవారు ఏం చెప్తున్నారంటే తమకు అన్ని అనుమతులతోనే ఇక్కడ బిల్డింగులు నిర్మించుకున్నామని, అన్నీ మాకు అనుమతులు ఉన్నాయని, కానీ ప్రభుత్వం నోటీసులు జారీ చేయడం తమకు అన్యాయం చేసినట్లు అవుతుందని కూడా స్థానికులు చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు సొసైటీ మెంబర్ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు ఇది ఎప్పుడు ఇక్కడ ఇల్లు నిర్మించారు, ఎప్పటి నుంచి, అంటే దుర్గం చెరువు ఎప్పటి నుంచి ఇక్కడ ఇల్లు నిర్మాణం చేపట్టారు?
ఇది Guttal Begumpet, survey number forty seven, పదిహేను ఎకరాల ఇరవై రెండు గుంటలు. ఇది ఇది clear is not a Sikkam patta, is a private patta. అది చూసే నైంటీ వన్లో కూడా డ్రాఫ్ట్ లేఅవుట్ ఇచ్చింది. హుడా కూడా చాలా క్లారిటీగా స్పృహతో మీకు దుర్గమ్మ చెరువు పక్కన ఉంది కాబట్టి మీరు ఆర్సీసీ రిటర్నింగ్ వాల్ కట్టుకుంటే కనుక మీరు సేఫ్ గార్డ్లో ఉంటారు అని చెప్పేసి వాళ్ళు డ్రాఫ్ట్ లేఅవుట్ రిలీజ్ చేయటం అయింది. ఆ తర్వాత తొంభై నాలుగులో లైక్ ఫైనల్ లేఅవుట్ ఇచ్చారు. ఈ క్రమంలో నూట నలభై ఫ్లాట్లు ఉన్న అమర సొసైటీలో నూట ముప్పై ఫ్లాట్లు కుదించి చెరువు పక్కన thirty feet green belt maintain చేయమని చెప్పేసి థర్టీ ఫీట్ గ్రీన్ బెల్ట్కి ఇస్తూ permission final draft final layout ఇచ్చారు. అట్లాగే పక్కన ఉన్నది నాది రెండు వేలలో టూ థౌజండ్లో నేను హౌస్ పర్మిషన్ తీసుకుని కన్స్ట్రక్షన్ చేశాను. అంటే నాకు తెలిసి హైదరాబాద్లో ఎవరన్నా ఇల్లు కొనుక్కోవాలన్నా లేదంటే ఇల్లు కొనుక్కోవాలన్నా ఇంతకంటే ఎక్కువ పర్మిషన్లు కావాలా? పూర్తి అవగాహనతో కొనుక్కున్నాం మేము, పూర్తి అవగాహనతో ఉన్నాము. అలాగే ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో మేము వదిలేసిన ముప్పై ఫీట్ల గ్రీన్ బెల్ట్లో వాళ్ళు ఇదే మున్సిపల్ డిపార్ట్మెంట్, ఇదే హెచ్ఎండిఏ వాళ్ళు బండ్ డెవలప్ చేశారు. ఆ బండ్ వచ్చేసేసి అంటే walking track and cycling track అని చెప్పేసి దాన్ని డెవలప్ చేశారు. అంటే బ మామూలు లెవెల్ కంటే దాన్ని పైకి తీసుకొచ్చారు. అంటే బ నాలుగు పక్కల బండ్ ఏర్పడిపోయింది దుర్గం చెరువుకి. బండ్ ఏర్పడిపోయిన తర్వాత ఫర్దర్ ఎంక్రోచ్మెంట్స్ ఏమీ లేవు, జరగవు అనేది ఫెన్సింగ్ కూడా అయిపోయిన తర్వాత ఉంది కాబట్టి చాలా క్లారిటీ ఉంది దీంట్లో. అలాగే ఒక ఏడు సంవత్సరాల క్రితం ఒక కమిటీ, ఒక పర్టికులర్ జీవో తీసి ఈ పర్టికులర్ దుర్గం చెరువుకు ఒక కమిటీ వేసి అన్ని డిపార్ట్మెంట్లు irrigation, revenue, municipal and H M D A అందరూ కలిపి క్లియర్గా వీళ్ళు ఎఫ్టిఎల్ బయటే ఉన్నారు అనేది ఒక రిపోర్ట్ కూడా సబ్మిట్ చేశారు.
municipal జనరల్గా ప్రతి చెరువుకు బఫర్ జోన్ ఉంటుంది సార్. ఎందుకంటే ఆ చెరువు చుట్టూ కూడా భారీ వరదలు వచ్చినప్పుడు ఆ ఉన్న ప్రాంతాలు మునగకుండా ఉండడానికి బఫర్ జోన్ అనేది కొంత ప్రాంతం ఉంటుంది. ప్రతి చెరువు కూడా ఎప్పటి నుంచో కాదు, చెరువు స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా Revenue శాఖ అధికారులు కావచ్చు, ఇరిగేషన్ శాఖ అధికారులు కావచ్చు, బఫర్ జోన్ అనేది స్పష్టం చేస్తారు. ఆ బఫర్ జోన్లో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు. ఎందుకంటే నిర్మాణాలు చేపట్టినట్టయితే చెరువు నిండినప్పుడు ఆ నిర్మాణంలోకి వాటర్ వచ్చి ఇబ్బందులు ఎదురవుతాయనే ఉద్దేశంతో అయితే బఫర్ జోన్లో నిర్మాణాలు చేపట్టారు. సో మీరు థర్టీ ఫీట్స్ అన్నారు, థర్టీ ఫీట్స్ కంటే ఎక్కువ ఉంటుందని బఫర్ జోన్స్ అని చెప్పేసి ఇరిగేషన్ అధికారులు చెప్తున్నారు. నేను ఇరిగేషన్ అధికారులతో కూడా మాట్లాడాను. బఫర్ జోన్ అనేది దాదాపు ఒక ముప్పై ఫీట్ల కంటే ఎక్కువనే ఉంటుంది. ఇక్కడ ముప్పై ఫీట్ల కంటే తక్కువ ఉంది కాబట్టి ఇది బఫర్ జోన్ అయ్యే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు.
బఫర్ జోన్ అంటే ఇప్పుడు దుర్గం చెరువు ఇది వచ్చేసి అరవై నాలుగు ఎకరాలు నెంబర్ వన్. ఇది ఇంతవరకు ఒక్క ఎకరం కూడా కబ్జా అవ్వలేదు. రెండు, ఒక పరిమాణం కొత్తగా ఏంటంటే గూగుల్ మ్యాప్స్ అంటున్నారు, హైడా కమిషనర్ గారు కూడా అంటున్నారు గూగుల్ మ్యాప్స్ కూడా మేము చూస్తున్నామని. టూ థౌజండ్ టెన్ నుంచి ఇక్కడ గూగుల్ మ్యాప్ ఉంది. టూ థౌజండ్ టెన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ పద్నాలుగు సంవత్సరాల్లో గూగుల్ మ్యాప్ సెర్చ్ చేస్తే వన్ మీటర్ కూడా దుర్గం చెరువు అనేది కబ్జా అవ్వలేదు, ఎంక్రోజ్ అవ్వలేదు అనేది ఒక పాయింట్. అయితే ఈ పర్టికులర్ దుర్గమ్మ చెరువుకి నాలుగు పక్కల ఉన్నటువంటి బౌండరీస్ ఏదైతే ఉన్నాయో ఆ బౌండరీస్ అంటే సిక్కంలో ఏదన్నా ఉంటే అటు పక్కన ఒక సిక్కం ల్యాండ్ ఉంది, సిక్కంలో ఉంటే కనుక ఏంటంటే వర్షం వచ్చినప్పుడు మాత్రమే ఆ ల్యాండ్ని వదిలేయాలి, వర్షం లేనప్పుడు ఏదన్నా కల్టివేట్ చేసుకుంటానికి that is the call Sikkam patta. Our these complete private patta. కాబట్టి ప్రైవేట్ పట్టాలో క్లియర్గా పర్మిషన్ ఇచ్చారు, అంటే ఇవన్నీ చూసుకునే పర్మిషన్ ఇచ్చారు అని చెప్పడానికి నైంటీ వన్లో వీళ్ళు క్లియర్గా మీకు పక్కన దుర్గం చెరువు ఉంది కాబట్టి మీరు దీన్ని ఆర్సీసీ వాళ్ళు రేట్ చేసుకోండి. తర్వాత
అంటే జనరల్గా మనం ఇక్కడ చూసినప్పుడు అయితే వర్షాకాలంలో అయితే ఇక్కడ వాటర్ వస్తాయి, నేను కూడా అబ్జర్వ్ చేస్తాను, ఎందుకంటే మా ఆఫీస్ ఇక్కడే. సో because of ఇక్కడ చెరువు ఉంది, బఫర్ జోన్లో కట్టారు కాబట్టి వాటర్ వస్తున్నాయి అని చెప్పి చెప్తున్నారు.
ఎస్, వాటర్ వాటర్ లెవెల్ ఇప్పుడు నిజాం కట్టిన చెరువు ఇది ఇరవై ఎనిమిది ఫీట్లు దీని యొక్క అరుగు లెవెలు. ఇప్పుడు మా ఈ మా కాలనీలో ఉండ ఇరవై ఎనిమిది ఫీట్లు అరుగు అడుగులు సేమ్ లెవెల్లో ఉండాము అరుగు లెవెల్కి. ఆ తర్వాత దీన్ని ఎంకరేజ్ చేశారు కాబట్టి ఇది బండ్ అయిపోయింది. ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఎప్పుడు అయ్యా మీకు వాటర్ వస్తున్నాయి అంటే వర్షం ఒకేసారి వచ్చినప్పుడు వర్షంతో పాటు ఫ్లడ్ కూడా వస్తుంది. టూ థౌజండ్లో ఎప్పుడైతే వచ్చిందో ఫ్లడ్ సగం హైదరాబాద్ మునిగిపోయింది, అప్పుడు కూడా ఇది కూడా మునిగిపోయింది. అంటే is flooding level is different, is buffer zone F T L is different అంటున్నాం మేము.
Okay, that's fine. ఇక్కడ మనం ఇళ్ళ నిర్మాణాలు చూసుకున్నట్లయితే మీ ఇళ్ళకి ఫస్ట్ ఎఫ్ వన్ వేసింది, మీనింగ్ దాని మీనింగ్ ఏంటండి?
అదే ఎఫ్టిఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ అని చెప్పి వేశారు. దాని మీద నోటీసులు కూడా ఇచ్చారు. అన్ని నోటీసుల్ని క్రాష్ చేయించాము, హైకోర్టులో కొట్టించేసాము. అన్ని అంటే అన్ని మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చింది కానీ Revenue వాళ్ళు ఇచ్చింది కానీ అన్ని నోటీసుల్ని మేము ఛాలెంజ్ చేశాము. మాకు పూర్తిగా ఇదొకటి కాకుండా ఏంటంటే ఇప్పుడు Chief Justice of Telangana I think four three four five months back ఒక కమిటీ వేశారు దీని మీద. ఈ కమిటీ వాళ్ళని ఏమడిగాడంటే ఆయన, దుర్గమ్మ చెరువు ఎఫ్టిఎల్ ఫైనల్గా ఫిక్స్ అయిందా లేదా, అంటే మార్కింగ్ అయిందా లేదంటే కమిటీ వాళ్ళు అన్ని డిపార్ట్మెంట్ల నుంచి రిపోర్ట్ తీసుకుని ఇంకా చేయలేదు అనేది వాళ్ళు సబ్మిట్ చేశారు.
చూసారు కదా, తమకు అన్ని నిర్మా అన్ని అనుమతులతో పాటు అన్నిటికీ కూడా మాకు ప్రభుత్వం అనుమతి ఉంటేనే మేము ఇలా బిల్డింగ్లు కట్టుకున్నామని ఇప్పుడు అనవసరంగా వచ్చి ఇక్కడ వారు నోటీసులు ఇచ్చారని చెప్పేసి అయితే అమర్ సొసైటీ సభ్యుడు అయితే చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, దుర్గం చెరువుకు అలాగే బిల్డింగ్ల మధ్య థర్టీ టూ ఫీట్స్ ఆ స్పేస్ ఇడిచిపెట్టాలన్నా విడిచిపెట్టిన తర్వాతే మీకు ప్రొటెక్షన్ వాళ్ళు నిర్మించుకున్న తర్వాత ఇక్కడ బిల్డింగ్ నిర్మించుకున్నాం అని చెప్పేసి అయితే అమర్ సొసైటీ సభ్యులు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.